తెలంగాణలో డ్రగ్స్ను పూర్తి స్థాయిలో నిర్మించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ కార్యాలయానికి వెళ్లిన రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఇక ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ రహిత తెలంగాణగా ఉండాలని తేల్చి చెప్పారు. అందుకోసం పోలీసులంతా కృషి చేయాలన్నారు. అవసరమైతే ఫ్రీ హ్యాండ్ కూడా తీసుకొని సూచించారు. ఇక డ్రగ్స్ వెనుక ఎంతటి వారున్నా ఎవరిని వదిలిపెట్టవద్దు అని స్పష్టం చేశారు. తెలంగాణలో డ్రగ్స్ను పూర్తి స్థాయిలో నిర్మించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. తెలంగాణలో డ్రగ్స్ను పూర్తి స్థాయిలో నిర్మూలించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ కార్యాలయానికి వెళ్లిన రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ రహిత తెలంగాణగా ఉండాలని తేల్చి చెప్పారు. అందుకోసం పోలీసులంతా కృషి చేయాలన్నారు. అవసరమైతే ఫ్రీ హ్యాండ్ కూడా తీసుకుని సూచించారు. ఇక డ్రగ్స్ వెనుక ఉన్న ఎంతటి వారున్నా ఎవరిని వదిలిపెట్టవద్దని స్పష్టం చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అవుట్పుట్ ఎడిటర్ వా రాములు అందిస్తారు. రాములు, చెప్పండి, కమాండ్ కంట్రోల్కి సీఎం రేవంత్ రెడ్డి సమీక్షకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంపత్, ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రగ్స్ కు సంబంధించిందో హైదరాబాద్ లేదా తెలంగాణ మొత్తంగా డ్రగ్స్ నిర్మూలనే ప్రధాన ధ్యేయంగా కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంది. దీనిలో భాగంగానే డ్రగ్స్ లో ఎవరైనా సరే, సినిమాకు సంబంధించిన వాళ్ళైనా, రాజకీయ నాయకులైనా సరే, ఇంకా ఇతర ఎవరైనా సరే ఉక్కుపాదం మోపుతా అని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాద్ లోని కంట్రోల్ రూమ్ కు సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళాడు. డ్రగ్స్ పైన సమీక్ష చేయడం జరిగింది. రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదం లేకుండా ఒక ఆ ప్రశాంతమైన వాతావరణం తీసుకురావడానికి డ్రగ్స్ చాలా ప్రమాదకరమైంది అనేది రేవంత్ రెడ్డి తెలియజేయడం జరుగుతుంది. దీనిలో ఎంతటి వారైనా సరే కఠిన చర్యలు తప్పవని రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది.
ఓకే రాములు, ప్రధానంగా అధికారులకు ఎలాంటి ఆదేశాలు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది సీఎం రేవంత్ రెడ్డి?
దీనిలో ప్రధానంగా పోలీసులకు చూసుకుంటే దీనికి ఒక పోలీసుకు సంబంధించిన ఒక కమిటీని కూడా వేయడం జరిగింది డ్రగ్స్ సంబంధించి. ఈ కమిటీలో సీనియర్ ఐపీఎస్ ఆఫీసుల ఆఫీసర్లను, అట్లాగే డ్రగ్స్ కు సంబంధించిన ఏవైతే ముఠాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ నిర్మూలన చేయాలి. ఈ ఈ తెలంగాణకు ఎక్కడి నుంచి డ్రగ్స్ వస్తున్నాయి, ఏ ఏ రాష్ట్రాల నుంచి డ్రగ్స్ వస్తుంది, ఎక్కడ సరఫరా జరుగుతుంది, వీటన్నిటిపైన పూర్తిగా సమాచారం తెలిసిన సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లనే ఈ కమిటీలో తీసుకోవడం జరుగుతుంది. ఈ కమిటీకి సంబంధించిన దానిలో ఒక క్రమశిక్షణ కలిగిన ఆఫీసర్లను పెట్టి డ్రగ్స్ ను ఎవరి తన ఎవరికి సంబంధించిన వారు సొంత వారైనా సరే ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలనేది సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు తెలుస్తుంది.
ఓకే రాములు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా గంజాయి ముఠాలకు సంబంధించి అంటే ఎలాంటి ఎలాంటి అవకాశం కూడా ఉండకుండా చేస్తామని చెప్పిన ప్రభుత్వం మరి ఈసారి వీళ్ళు విభిన్నంగా ఏం చేయబోతున్నారు?
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో డ్రగ్స్ విషయంలో కరెక్ట్ అయిన నిర్ణయాలు తీసుకోలేదని కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తుంది. డ్రగ్స్ ను నిర్మూలనకు సంబంధించిన ప్రాథమికంగా చర్యలు చేపట్టలేదనేది ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తుంది. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ డ్రగ్స్ అనే పదం లేకుండా ఇండస్ట్రీలో కానీ, సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీలో కానీ, రాజకీయ నాయకుల కుమారులు కానీ, లేదా ఇతర వ్యాపారస్తుల కుమారులు కానీ ఎవరున్నా సరే ఈ డ్రగ్స్ లో ఎంతటి వారైనా సహించేదే లేదు, కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది తెలంగాణలో డ్రగ్స్ అనే మాట వినిపించొద్దు. తెలంగాణకు సంబంధించిన యూత్ ను ఒక క్రమశిక్షణలో తీసుకొచ్చి తెలంగాణలో డ్రగ్స్ లేకుండా చేసి ఒక చైతన్యవంతమైన తెలంగాణను, లేదా పోరాడి సాధించుకున్న తెలంగాణను, ఉద్యమంలో కొట్లాడి సాధించుకున్న తెలంగాణను, ఆ తెలంగాణలో ప్రజలకు మంచి జరగాలని సీఎం రేవంత్ రెడ్డి కోరుకున్నట్లు పోలీసు సమీక్షలో తెలియజేయడం జరిగింది. అట్లాగే ప్రజలకు హాని కలగకుండా, అంటే డ్రగ్స్ వల్ల చాలా ప్రమాదకరం జరుగుతుంది, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఇతర అనేక విషయాల్లో డ్రగ్స్ చాలా ప్రమాదకరంగా మారుతుంది అనేది సీఎం రెడ్డి రేవంత్ రెడ్డి మాట్లాడడం జరుగుతుంది. ఈ దీనిలోనే ఈ నేపథ్యంలో తెలంగాణకు సంబంధించిన దాంట్లో లేదా ఇతర రాష్ట్రాల నుంచి, ఆంధ్ర నుంచి కానీ ఇతర ఏ పక్క రాష్ట్రాల నుంచి తెలంగాణలో డ్రగ్స్ ప్రవేశించడానికి అవకాశం లేకుండా చూడని పోలీసులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది.
ఓకే రాములు, ఇప్పుడు ఈ సమీక్షలో ఎవరెవరు పాల్గొన్నారు?
ప్రధానంగా ఈ సమీక్షలో పోలీస్ ఆఫీసర్స్ పాల్గొన్నట్లు తెలుస్తుంది. ఐఏఎస్, ఐపీఎస్ స్థాయి ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నట్లు తెలుస్తుంది.
Okay right, thank you Ramulu.